హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎండ్రాయిలు కోడిగుడ్లు పులుసు పెడుతున్నా. అలాగే నేను అయితే బాయిల్ ఎగ్స్ పెట్టుకున్నా, ఇక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా. ఇక అయితే ఎగ్స్ అయితే ఉప్పు, కారం, పసుపు, నూనెలో కొంచెం చిటికుడు ఉప్పు వేసుకొని ఇంకా ఫ్రై చేసుకున్నా. ఎగ్ ఇలా వేపుకోవడం వల్ల కర్రీ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక అదే బాండీలో ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేపేసుకుంటా. ఉల్లిపాయ కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఇప్పుడు రొయ్యల్లో హాట్ వాటర్ వేసుకుంటున్నా. అందులో ఇసుక లాంటిది ఏమన్నా ఉన్నా సన్నటి దుమ్ము వచ్చేస్తుంది నీటిలో నానడం వల్ల, హాట్ వాటర్లో నానడం వల్ల. అలాగే కొంచెం మెత్తపడి మొత్తం ఇసుక లాంటిది ఏమైనా ఉన్నా సన్నటి ఇసుక వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపించుకుంటున్నా. కొంచెం ఇందులో చిటికుడు ఉప్పు వేసుకుంటే, ఫస్ట్ ఎగ్లో ఉప్పు వేసాం కాబట్టి సరిపోతుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కొంచెం ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ బాగా మగ్గిపోతుంది మనకి పులుసులో, లేకపోతే గట్టిగా ఉండి కచకచ ఉంటుంది పన్ను కిందడి. ఇక ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగినాయి. ఇక నేనైతే ఇప్పుడు సైడ్కి నెట్టి కొంచెం మధ్యలో ఆయిల్ అయితే వేసుకొని అదే బాండీలో కొంచెం రొయ్యలు క్లీన్ చేసి పెట్టుకున్నా. 2-3 సార్లు కడుక్కొని శుభ్రంగా నీట్గా ఇంకా రొయ్యల్లో వాటర్ గట్టిగా పిండేసి రొయ్యలు అయితే ఆయిల్ వేసేసి కూసేపు అయితే ఒక 5 నిమిషాలు అయితే అదే ఆయిల్లో ఏగనివ్వాలి. మధ్యలో ఏగాక బాగా ఏగాక రొయ్యలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి మిక్స్డ్గా ఒకసారి కలిపేయచ్చు. కలిపేసి బాగా ఒక 2 నిమిషాలు అయితే ఏగనివ్వాలి. 2 నిమిషాలు బాగా వేగాక ఒక చిన్న టమాటా అయితే నేను టేస్ట్ ఫ్లేవర్ కోసం అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. టమాటా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, పులుసులో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీకు ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేనైతే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, రొయ్యలు అన్నీ ఎగిపోవచ్చినాయి ఫ్రెండ్స్. ఇక తగినంత ఉప్పు, కారం, టమాటా బాగా మగ్గాక టమాటాని బాగా కలిపేసుకొని ఒకసారి 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాం. ఇంకా తగినంత ఉప్పు, మూత పెట్టి తీసుకొని ఒకసారి చూస్తే ఇట్లా అయిపోతుంది టమాటా. తగినంత ఉప్పు అయితే వేసుకున్నా ఫ్రెండ్స్ నేను. కొంచెం పసుపు, తగినంత కారం అయితే వేసుకొని కారం పసుపు పచ్చివాసన పోయేంత వరకు నూనెలో ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక మగ్గితే బాగా కమ్మగా ఉంటుంది కర్రీ అనేది. ఎప్పుడు కూడా 2 మినిట్స్ అన్న మగ్గాలి కనీసం, కింద మాడకుండా చూసుకోండి. 2 నిమిషాలు మగ్గితే కర్రీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, కడుపులో మంట కూడా రాదు ఫ్రెండ్స్. మన టేస్ట్ తగ్గ వస్తుంది రుచి. అలాగే 2 నిమిషాలు మగ్గాక ఇంకా నేను ఎగ్స్ వేసేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని ఉడకనిస్తున్నా. డైరెక్ట్ చింతపండు పులుసు అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. చింతపండు పులుసు వేసేసుకుని ఇంకా వాటర్ పోయకుండా ఉడకనివ్వండి. ఉడికినప్పుడు మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. నేనైతే ఇలా వేసుకున్నా ఫ్రెండ్స్. ఫ్రెష్గా 2 నిమిషాలు ఉడికాక ఉప్పు పులుపు అనేది చూసుకోండి. మీకు ఉప్పు తక్కువ అయితే ఎప్పుడు వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నాకైతే సరిపోయింది. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే రెడీ. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.